హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదేంటంటే మార్నింగ్ లేచేసి అంట్లు అయితే తోమేశాను అనమాట. తర్వాత రైస్ కూడా పెట్టేశానండి. ఇదో చామదుంప పులుసు చేద్దామని చెప్పని చామదుంపలు కూడా ఉడకబెట్టేస్తున్నాను. అంటే ఇక్కడ ఏంటంటే చిలకడ దుంపలు అంటారు, చా మా సైడ్ అంటే గనిసిగడ్డలు అంటారు, అవి కూడా ఉడకబెట్టేస్తున్నాను. ఇదిగో ఆల్రెడీ చామగడ్డలు అయితే ఉడికిపోయాయి అనమాట. ఇక్కడ ఏంటంటే ఆయిల్ కొంచెం ఎక్కువ పడింది, ఇంకా సరే ఇంకా దాన్ని ఇంకా తీయలేక నేను ఇంకా అలాగే ఉంచానమాట. ఇంకా తర్వాత ఏదో టమాటాలు, ఆనియన్స్ ఇవన్నీ అయితే వేసుకున్నానండి. వీటిని బాగా మగ్గనిచ్చాను. కొంచెం అంత పసుపు, ఉప్పు కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా అయితే మగ్గాయి అనమాట. ఇంక చామదుంపలు ఏంటంటే తిని కూడా మేము చాలా రోజులు అవుతుంది. ఇంక ఈ పిల్లలు కూడా తినట్లేదండి. ఇవి చాలా మంచిదనమాట. అంటే వీటిల్లో జిగురు పదార్థం ఉంటుంది కదా, మోకాళ్ళ నొప్పులు కానీ వాటికన్నిటికీ మంచిదంటండి అదైతే. ఇంక నేనేంటంటే చామదుంప అయితే పావు కిలో తెచ్చాను, ఇంకా ఎవరు తినరు కదా అని చెప్పి వాటిలో సగం వేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే కారం అయిపోయిందండి. నాకేంటంటే కారం ఒక త్రీ మంత్స్ త్రీ మంత్స్ అయితే వస్తుందనమాట. అది కూడా ఫిష్ కర్రీ చేయకపోతే, ఒకవేళ చేపలు కానీ చేశానంటే చేపల్లో ఏంటంటే ఎక్కువ వేస్తానమాట కారపొడి. ఇంకా ఇలా కారం అయితే ఉందనమాట. ఈ మంత్ అంతా వస్తుంది. ఇంకా అయిపోతే మళ్ళీ వేయించాలి, కొంచెమే ఉంది. ఇంకా అది కాకుండా కొంచెం నేను కారం కూడా పిల్లల కోసం కొంచెమే వేస్తున్నాను కదా, దానివల్ల సేవ్ అవుతుంది అనమాట. ఇక్కడ కూడా చూసారా, పిల్లలు తినరులే అని చెప్పని కారం కొంచెం వేసాను, లైట్గా ధనియాల పొడి వేసానండి. ఇంకా వాటర్ అయితే పోసేసుకున్నాను. వీటిని ఏంటంటే ఒలిచేసుకొని వీటిల్లో చామగడ్డల్లో రొయ్యలు వేసిన భలే టేస్ట్ ఉంటుందండి. అదేంటో ఈ మధ్య రొయ్యలు తేవాలంటే అసలు కుదరట్లేదు అనమాట. మార్కెట్కి వెళ్తున్నాను కానీ ఇంకా ఆ టైంకి రొయ్యలు తీసుకోవాలంటే కుదరట్లేదు. ఇంకా కొన్ని ఉన్నాయి చామదుంపలు, చూసి ట్రై చేయాలి. ఇంకా వాటిల్లో అయినా రొయ్యలు రొయ్యలు వేసి పులుసు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ చామగడ్డలు రొయ్య పచ్చి రొయ్యలు అయితే ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చు దీంట్లో. మేము ఇంతకు ముందు అయితే ఎండు రొయ్యలు కూడా వేసుకునే వాళ్ళం అనమాట మేము. ఇంకా అయితే ఇంకా వీటిని అయితే కొంచెం పెద్దవిగా ఉన్నాయండి ఇవి, దానివల్ల ఏంటంటే ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఇంక వీటిని కట్ చేసేసి వీటిలో అయితే వేసేసాను అనమాట. పులుసు వాటర్ కొంచెం పోసుకున్నాను కదా, ఇంకా వీటిలో వేసుకున్నాను. ఇంక దీంట్లో ఏంటంటే చింతపండు పులుసు అయితే వేస్తానమాట. చింతపండు పులుసు వేస్తేనే ఈ చామగడ్డల పులుసు బాగుంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇదిగో చింతపండు పులుసు కూడా వేసాను. దీన్ని అయితే బాగా ఉడికిన తర్వాత ఇంకా బాబుకి అయితే వేస్తాను. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఇడ్లీ అయితే తినట్లేదనమాట. ఇంకా దానికోసం ఏంటంటే దోశలు పోసాను ఈరోజు నేను. దోశలు ఇంకా వాడికి ఏంటంటే ఎగ్ దోశ ఏమన్నా తింటాడేమో అని చెప్పని ఒక ఎగ్ దోశ అయితే పోసానమాట. దాంట్లో నా దగ్గర కొంచెం ఎర్రకారం ఉండిందండి. ఎర్రకారము ఎగ్ కొట్టి పోసేసి ఇదిగో ఇలాగైతే పోసేస్తున్నాను దీంట్లో.
ఇంకా ఈ ఎగ్ దోశలు ఏంటంటే Night నేను ఎగ్ కర్రీ చేశాను కదా, పులుసు ఉందనమాట అది. ఇంకా చట్నీ కూడా ఏం చేయలేదు, ఇంకా పులుసు ఉంది కదా అని చెప్పని ఇంకా ఆ పులుసు అయితే దాంట్లో అయితే వేసేస్తున్నానండి. ఇంకా దీంట్లోనే కొంచెం వచ్చి చిన్నాడికి కూడా కొంచెం ఎగ్ వేసేస్తానమాట. ఇంకా తర్వాత మా వాడికైతే క్యారేజ్ పెట్టేశాను నేను. ఆ గెన్స్ గడ్డలో స్నాక్స్గా పెట్టాను, తిననంటున్నాడు. ఇంకా తినాలరా అని చెప్తూ ఉన్నానమాట. ఇంకా అవి తీసుకొని స్నాక్స్ కూడా బయట ఏం తీసేయలేదండి వాడికి. మేమేంటంటే పాలు అయిపోయాయి అనమాట. ఇంకా పాలకి వెళ్దాంలే అని చెప్పని పాల క్యాన్ తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాము నేను చిన్నోడైతే. ఇంకా ఇద్దరు పాలు తీసుకొని తర్వాత వచ్చి కూరగాయలు కూడా అయిపోయాయండి. కూరగాయలు అంటే ఏమన్నా ఆ కూరలో ఏమన్నా ఉంటాయేమో అని చెప్పనేసి మోర్ మార్కెట్ దగ్గర కూడా వెళ్ళామన్నమాట. అక్కడ ఏంటంటే కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి. ఏమంటే కొత్తిమీర, అలాగే ఆకుకూర. ఇక్కడ ఏం జరిగిందంటే కరివేపాకు కూడా ఉందనమాట. సరే కరివేపాకు ఒక ఫైవ్ రూపీస్ అయితే తీసుకుందాం అనుకున్నాను. తర్వాత పాలకూర కూడా తీసుకున్నాను. యాక్చువల్గా నేను ఏంటంటే అక్కడ కాస్ట్ ఏం గమనించలేదండి. పాలకూర తీసుకున్న తర్వాత అది థర్టీ త్రీ రూపీస్ వేశారనమాట. అబ్బా నాకైతే కడుపు మండిపోయిందనమాట. యాక్చువల్గా నేనైతే అక్కడ ఒక్కోసారి చాలా తక్కువ రేటుకి వేస్తారండి. ఎంత ఒక టెన్ రూపీస్ అలా ఉంటుందేమోలే అనుకున్నాను. అసలు థర్టీ త్రీ రూపీస్కి ఫస్ట్ టైం అనమాట, హైలైట్ అనమాట నేను కొనడం అయితే. నాకైతే కడుపు మండిపోయిందండి. ఇంకా ఇక్కడ ఏమంటే మా చిన్నాడు కొన్ని కొన్ని చిన్న చిన్న బిస్కెట్ ప్యాకెట్స్ అవన్నీ తీసుకున్నాడు అనమాట. ఇద్దో దీంట్లో వేసేసరికి ఆయన దాంతో ఆడుకుంటున్నాడు. ఇంకా బిల్లు వేసుకోవడానికి పదరా అని చెప్పని ఐస్ క్రీమ్ ఉండింది అనమాట. ఐస్ క్రీమ్ కావాలంటున్నాడు. ఐస్ క్రీమ్ వద్దులేరా అని చెప్పని వద్దు ఇవన్నీ చూస్తున్నాడు అనమాట. ఐస్ క్రీము ఐస్ క్రీమ్ వద్దులేరా అని చెప్పని ఒక కూల్ డ్రింక్ అయితే అయితే ఫస్ట్ తీసుకుందాం అనుకున్నా కానీ ఇంకా మళ్ళీ వద్దులే అని చెప్పనేసి చిన్న కూల్ డ్రింక్ బాటిల్ అయితే తీసుకున్నాను అనమాట. అసలే ఎండ ఉందండి భయంకరంగా. ఇంకా తీసుకొని నవ్వుతూ ఉంటాడు వద్దులేరంటే. ఇంకిద్దరు తెచ్చేసుకున్నాను. మళ్ళీ ఇచ్చేదాన్ని కానీ రిటర్న్ ఇంకా బిల్లు వేసేసారనమాట ఆ పాలకూర. ఇంకా సరే చేసేది ఏం లేక ఇంకా తీసేసుకున్నాను అనమాట. కరివేపాకు చూస్తే ఫైవ్ రూపీస్ ఉంటుందేమో అనుకుంటే కానీ టెన్ రూపీస్ అంటండి. ఇలా పాలు అలాగే ఆనియన్స్ ఇంకా అవన్నీ తీసుకున్నాను అనమాట. మష్రూమ్స్ కూడా తీసుకున్నాను. మష్రూమ్స్ కర్రీ కూడా చాలా బాగుంటుంది అనమాట. మా వాడు చూసారా వచ్చేసి ఇంకా ఆయన నేను కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఒక దోశ అయితే తిన్నాను అనమాట. తినిన తర్వాత ఇంకా అల్లరి మొత్తం చేసేసి అక్కడున్న కేక్స్ అవన్నీ తిన్నాడు అనమాట. తినేసి అలా నిద్రపోతున్నాడో చూసారా, అంత రచ్చ చేసేసి అలా నిద్రపోతున్నాడు మా బుడ్డోడైతే ఉయ్యాల్లో. ఇంక తర్వాత నేనైతే ఇంకా అవన్నీ సర్దేసుకొని ఆకుకూర అవన్నీ సర్దుకొని ఇంకా ఇదిగో.
పాలు తెచ్చాను కదా, పాలైతే కాగబెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఈ పగలనుకో నాకు అంత ఇబ్బంది ఉండదనమాట. పాలు ఇంకా అవి చల్లగా అయిపోతాయి కదండి, ఇంకా అంత ఇబ్బంది ఉండదు. ఇంకా తర్వాత బాబు బుక్స్ తీసుకున్నాడు కదా, వాటికి కూడా అట్లా వేయాలి. కానీ టైం అయితే కుదరట్లేదు అనమాట. ఇంకొక పని కూడా అవ్వట్లేదండి ఈరోజు, కానీ నిదానంగా ఉన్నాను. ఇంకా అంట్లయితే షింక్లో ఉన్నాయన్నమాట. కానీ అవి కూడా తోముకోవాలి. ఇంక నేనేంటంటే ఏదో ఒక మూవీ చూశాను, మూవీ పెట్టుకొని ఉన్నాను, హర్రర్ మూవీ. ఇంకా అది చూస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే పాలు కాగిపోయినాయి, కొంచెం కాఫీ తాగుదాంలే అని చెప్పనేసి ఇలాగ కాఫీ అయితే కలుపుకున్నానండి. కాఫీ కలుపుకొని కొంచెం పాలు అయితే తాగాను. మా చిన్నోడు ఇంకా నిద్రపోతున్నాడు కదా, మళ్ళా వాడు లేచిన తర్వాత ఇంకా వాడికైతే అన్నము అవన్నీ పెట్టాలన్నమాట. ఇంకా ఇదిగో పాలైతే ఇచ్చి సారీ అంటే కాఫీ అయితే ఇలా కప్పులో పోసేసుకొని కొంచెం అంత కాఫీ తాగాను అనమాట. మళ్ళీ మా బాబుని తీసుకొని వచ్చానండి స్కూల్ నుంచి. ఇంకా వాడికి ఏంటంటే పాలు అవి కలిపిస్తాంలే, దీని మీద మీగడ ఉందనమాట. ఈ మీగడంతా తీసి ఇలా వేసేసుకున్నానండి, ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇంక ఈ పాలన్నీ వచ్చి నేను ఆల్రెడీ స్టోర్ చేసుకుంటాను కాబట్టి ఇద్దో ఈ ఈ దీంట్లో కూడా అయితే పాలన్నీ పోసేసుకున్నాను అనమాట. పాలు పోసుకొని పిల్లలిద్దరికైతే పాలు ఇచ్చేసాను. ఇంకా నేను కూడా వాళ్ళు తాగుతుంటే నేను కామ్గా ఉండలేను కదా, ఇంకా నేను కూడా అయితే కాఫీ అయితే పెట్టుకున్నాను. మా చిన్నోడేమో కాఫీ కావాలన్నాడు. ఇంకా మా పెద్దోడి కోసం అని చెప్పని, సారీ అండి, మా పెద్దోడేమో కాఫీ కావాలంట. చిన్నోడికి వచ్చి ఇంక ఇదిగో బూస్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా పాలు ఏంటంటే ఇంకొక గిన్నెలో కొంచెం పాలు మిగిలి ఉన్నాయి, ఇంకో గిన్నెలో ఆ పాలు అయితే తీసి పెట్టేస్తాను అనమాట నేను. మొత్తం అయితే దాంట్లో పడిపోతాయిలే అని చెప్పని తీసి పెట్టేస్తాను. ఇంకా వీడేమంటే కాఫీ కావాలమా అని అడుగుతూ ఉన్నాడు. సరేలే అని చెప్పని ఇంకా వాడికి కొంచెం కాఫీ అయితే ఇస్తున్నాను అనమాట. వాడు నేను ఇద్దరం అయితే ఇలా కాఫీ అయితే కలుపుకున్నాము. పాలు ఏంటంటే కొంచెం వేడిగా లేవండి. ఇంకా ఆ పాలు అయితే ఇదిగో ఇలా ఒక కప్పులు అయితే పోసేసాను అనమాట. ఇంకా ఇక్కడైతే కాఫీ అయితే కలుపుకొని తాగుతున్నానండి ఇద్దరము. ఇలా కాఫీ అయితే కలుపుకొని దీంట్లో బిస్కెట్స్ ఉన్నాయన్నమాట. బిస్కెట్స్ కూడా ఉంటే అవి కూడా కొంచెం అయితే కలుపుకొని తాగుతూ ఉన్నానండి. ఇదిగో ఈ పాలు అయితే ఇలా కలిపెట్టేస్తూ ఉన్నాను. మా చిన్నాడైతే తాగుతున్నాడు అనమాట. పాలు కొంచెం చల్లగా ఉన్నాయి. తర్వాత బిస్కెట్ ఉంటే బిస్కెట్ కూడా తింటున్నాడు. వీడికి ఏమో బిస్కెట్లు ఆల్రెడీ ఆ బిస్కెట్ ప్యాకెట్ ఓపెన్ చేయగానే ఇద్దరు తినేశారు. మళ్ళీ దీంట్లో ఇలా తింటున్నాడు అనమాట. ఇలా చేస్తూ ఉంటాడండి మా చిన్నాడైతే. ఇక్కడ ఏంటంటే ఇంకా బయటంతా ఇలా చిమ్మేస్తాంలే అని చెప్పనేసి ఆల్రెడీ ఇల్లు కూడా చిమ్మేశానండి. ఇంకా ఇలా బయట అయితే ఇలా చిమ్ముతున్నాను అనమాట మొత్తము. ఇంకా నేనేంటంటే పొదుపు కడుతున్నాను కదండి, అక్కడ మీటింగ్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా అందుకనేసి ఇంకా ఇలా ఇల్లు అయితే చిమ్ముతున్నానండి.
మీటింగ్కి వెళ్ళేసి వస్తే మళ్ళీ ఇంకా ఇంట్లో పనులు అయితే ఉన్నాయన్నమాట. కొన్ని పనులు అయితే ఉన్నాయి, కొన్ని కొన్ని మార్చాలనుకుంటున్నాను. ఇంకా అలాగ పనులు అయితే ఎక్కడ పనులు అక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఈ చిమ్మిని చిమ్మేసి ఆల్రెడీ నేను ఏంటంటే పొదుపుకు వెళ్ళేసి వచ్చానమాట. అంటే మంత్లీ మంత్లీ మీటింగ్ ఉంటుందండి, అలా ఒక ఫోటో దిగేసి అటెండ్ అయ్యేసి వచ్చామన్నమాట. తర్వాత వీడు కలర్ పేపర్స్ కావాలని ఏదో బ్యాగ్ చేసుకోవాలంట, ఇంకా దానికోసం అని చెప్పని వెళ్ళేసి వచ్చాను. ఇద్దరికి కొంచెం ఐస్ క్రీమ్ తెచ్చాను. ఇద్దరు ఫుల్ హ్యాపీగా ఐస్ క్రీమ్ తిన్నారండి. పాపం పిల్లలకి అది ఎప్పుడో ఒకసారి రేర్గా తీసిస్తారనమాట. ఇక్కడ మా చిన్నాడు చూసారా, ఇక్కడ వీడు కలర్ పేపర్స్ కొని బ్యాగ్ చేయాలని ఒక పేపర్ అయితే వాడికి రాలేదు చేయడానికి. ఇంకా దాన్ని అయితే ఇలా చింపేసరికి ఆ ముక్కలన్నీ ఏరి చాట్లో ఎత్తి ఇంకా వాటిని అయితే డస్ట్బిన్లో వేయడానికి వాడు ఇక్కడ అన్నీ ఎత్తుతున్నాడు అనమాట. భలే ముచ్చటగా ఉండాడు వాడు నాకైతే. ఇంకా ఇలా వీడియో అయితే షూట్ చేశారు ఇద్దరు. ఇలాగ వెళ్ళేసి కవర్లు అయితే వేసాడనమాట. వీడు చిన్నప్పుడు బాగా చేస్తారండి, పెద్ద అయిన తర్వాత అస్సలు మాట వినరన్నమాట ఈ బొడ్డ పిల్లకాయలు. ఇంకా నేనేంటంటే ఇదిగో ఇంకా వెళ్ళేసి ఈ ఇంట్లో ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్ అవన్నీ బయట పెట్టేస్తాంలే. ఇంకా నాకేంటంటే ఇవన్నీ అలవాటే అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్ బయట పెట్టేద్దాంలే అని చెప్పని మళ్ళీ మారుస్తున్నానండి. ఇంకా లోపల ఏంటంటే నేను ఇంకా లోపలే జడేసుకుంటుంటాను అనమాట ఈ డ్రెస్సింగ్ టేబుల్ ముందు ఉంచొని. దానివల్ల ఏంటంటే జుట్టు మొత్తం అనమాట బెడ్రూమ్లో బాగా ఎక్కువ ఒక మూలకెళ్ళిపోయి అలా ఎక్కువ ఉందనమాట. ఇంక చిమ్మేసరికి చాలా అంటే చాలా హెయిర్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే మళ్ళీ హాల్లో మారుస్తున్నానండి. ఇంక ఇదేంటంటే నాకు ఇంకా అటు ఇటు మారుస్తూనే ఉంటానన్నమాట. ఇంకా టీవీ స్టాండ్ ఉండేసరికి అది కూడా బయట పెట్టేశాను. ఇంకా అలాగే ఇంకా ఒక ర్యాక్స్ లాగా ఉంది కదా, అది కూడా అయితే బయట పెట్టేస్తానమాట. ఇంకా దాంట్లో మా చిన్నోడివి బట్టలు పెట్టాను ఇంతకుముందు. అవి ఏంటంటే అవి తీయడానికి సరిగా కుదరట్లేదు అనమాట బట్టలు. ఇంకా పిల్లల గుడ్డలు ఎంత సర్దుదామన్నా కానీ అస్సలు కుదరదండి. బీరువాలో పెట్టినా కానీ ఎట్టంటే అట్ట అయిపోతాయి. ఇంకా అలా అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే దాన్ని మళ్ళీ అయితే బయట తెచ్చేసాను, బయట పెట్టేసాను అనమాట. ఇంకా అలాగండి. ఇంక ఇదేంటంటే ఇంకా వీటన్నిటిని అయితే ఇలాగా బయటకైతే నిదానంగా తెచ్చేస్తూ ఉన్నాను. నాకేంటంటే వీటిని హాల్లో పెట్టడం ఇష్టం అండి. టీవీ స్టాండ్ అయితే మా చిన్నోడు ఉన్నాడు కదా, అవన్నీ చింపేసి అదిగో చూసారా అది గాలికి ఎలా పోతుందో అలాగ చేస్తూ ఉంటాడండి వాడు. దానివల్ల అండి నాకైతే చాలా అంటే చాలా చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇదిగో ఇంకా ఇలాగైతే పెట్టానమాట. తర్వాత బెడ్ బెడ్షీట్ కూడా తీసేసాను, ఉతకాలి. ఇంకా తర్వాత మిషన్ కూడా బెడ్రూమ్లోనే పెట్టేశాను నేనైతే.
ఇంక ఇక్కడ ఏంటంటే మా వాడికి బుక్స్కి అట్టలు వేయాలన్నమాట. పిన్నుల మిషన్ అయితే ఇంకా పైన ఉంది, అంటే కిందంతా వెతికేసాము మేము. ఇంకా నేనేంటంటే వీటన్నిటిని పైన పెట్టేస్తాను. మాకే నాకేంటంటే ఇంకా పెన్నుల మిషన్ తోటి అంత ఎక్కువ యూజ్ ఉండదు కదా, వీడికి అట్టలు వేసేటప్పుడు మాత్రమే ఇంకా అది వాడతానన్నమాట నేను. ఇంకా దానివల్ల ఏంటంటే అది పైన వేసేస్తానమాట. మా వాడు చూసాడా, ఇదేమో తెల్లగా ఉంది, నాకేమో తొక్కాలంటే దాని మీద పక్క కూడా వేయలేదనమాట నేను. ఇంకా వీడు తొక్కుతూ ఉన్నాడు చిన్నాడండి. ఇంకేం చేస్తాము, ఇట్లా వీళ్ళు డాన్సులు వీళ్ళు చూసారా అసలు ఎలా ఉన్నారో. ఇంకా చివరికైతే ఆ పిన్నుల మిషన్ అయితే ఇంకా దొరికిందనమాట నాకు. ఇంకా వాడికైతే ఇచ్చేసానండి పిన్నుల మిషన్. ఇంకా మిగిలిన దాంట్లో ఏమో బొమ్మలు ఉన్నాయి, అడుగుతున్నాడు బొమ్మలు ఒక్కటి కూడా తీయండిరా అని చెప్పాను. చూసారా వీళ్ళు కెమెరా అయితే కదిలిచ్చేసారు. ఇలా చేస్తూ ఉంటారండి ఈ పిల్లలైతే. ఇంకా తర్వాత నేను తర్వాత వీడియో చూసుకున్న తర్వాత కెమెరా కదిలిచ్చారు, ఆహా లేదు లేదు మా అని చెప్తున్నాడు పెద్దోడు. ఇంక ఏం చేస్తాం, పెద్దోడు చిన్నోడు ఇద్దరులో ఎవరో ఒకరు కదిలిచ్చి ఉంటారు దాన్ని అయితే. ఇంకా అలా ఉంటుందండి ఈ పిల్లలతోటైతే అల్లరి చిన్నగా ఉండదన్నమాట నాకైతే. ఇంక ఇదిగో మేమైతే ఈ బుక్స్కి అట్లేద్దామని కూర్చున్నామండి. ఇంకా వీడిని ఏంటంటే బుక్స్ అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టేసారా నోట్ బుక్స్ అన్నీ అని చెప్పాను. ఇవైతే చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇంకా నేనేంటంటే ఇంక పిల్లలకు కూడా అన్నం కూడా పెట్టలేదనమాట. ఇవి మొత్తము ఒకటి అంటే చిన్న చిన్నవి అనమాట. ఈ ఈసారి ఏంటంటే బుక్స్ చాలా ఇచ్చారు, మరి వాళ్ళు చదువుతారో చదవరో కూడా నాకైతే అర్థం కావట్లేదు. ఒక చిన్న చిన్న బుక్స్ అనమాట అవి, పదహారు బుక్స్ అనమాట అవి. తర్వాత నోట్ బుక్స్ ఒక టెన్ ట్వెల్వ్ దాకా ఉన్నాయండి. ఇంకా మామూలుగా ఇంగ్లీష్ అని, తెలుగు అని, హిందీ అని, ఇంకా ఇవన్నీ ఏంటంటే ఒక ఫోర్ బుక్స్ అనమాట. ఇంకా వీటన్నిటికైతే అట్లయితే నేను వేస్తున్నాను. చూసారా మా వాళ్ళు అల్లరి ఒక పక్క అరుస్తూ ఉన్న వీళ్ళు ఏంటంటే ఈ అట్టలు వేస్తుంటే అడ్డం వచ్చేసారనమాట. ఇంకా నాకు చూడండి కోపం వస్తుంది, ఒక పక్క చెమట పోస్తుంది, భయంకరంగా చిరాకు వచ్చేస్తుంది. నేనేమో తలుపు తీయలేదు, తలుపు తీసినా కొంచెం చల్లగా ఉంటుంది కానీ తలుపు తీయలేదనమాట. దానివల్ల ఏంటంటే ఉబ్బేసేస్తుంది అనమాట. ఒక పక్క చెమట, ఒక పక్క వీళ్ళతోటి గోల భయంకరంగా అండి. అప్పట్లో అయితే మేము మా బుక్స్కి అయితే ఇలా అట్టలు ఉండేది కానీ ప్లెయిన్ ఉండేదన్నమాట. అది కూడా ఏంటి ప్లాస్టిక్, ఇప్పుడు దీని మీద ప్లాస్టిక్ లాగా ఒకటి ఒక లేయర్ వేస్తున్నారు కదా, మాకు అలా కాదనమాట. మాకేంటంటే మామూలు అట్టలాగా కాఫీ కలర్ ఒక బ్రౌన్ కలర్లో ఉండేది, అలా వేసేవాళ్ళం. లేదు అంటే న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి, అవి వేసే అవి వేసుకునే వాళ్ళం అనమాట. ఇప్పటికి కూడా నేను న్యూస్ పేపర్స్ ఏదన్నా ఏదన్నా బుక్ ఉందంటే నాది వాటికి వేస్తానమాట. అప్పట్లో అలా వేసుకునే వాళ్ళం కదండి, చాలా బాగుండేది. అప్పట్లో పిన్నులు కూడా ఉండేది కాదు, గమ్ము ఉంటే గమ్ వేసి అంటించేవాళ్ళం అనమాట. ఇప్పుడు కదండి పిన్నులు అవన్నీ వచ్చాయి వీటికి వేయడానికి గమ్ము. అప్పట్లో మళ్ళీ వచ్చి ఆ న్యూస్ పేపర్స్ కూడా కొన్ని రోజులకి అయితే చినిగిపోయేదనమాట.
ఇంకా అలాగే అలా వేసుకునే వాళ్ళం నీట్‌గా బుక్స్ అయితే. ఇంక ఇప్పుడు కదండీ మొత్తం ఇలా మారిపోయాయి. నేనేంటంటే ఈ బుక్స్‌కి ఫస్ట్ ఏమో ఇలా అట్టలైతే అటు ఇటు వేసేస్తాననమాట. వేసేసిన తర్వాత ఇక్కడ పిన్నులు కూడా చాలా రోజులు కదా వేశాను. అటు ఫస్ట్ ఏమో సైడ్‌లు అదే ఇంకా అటు ఇటు క్లోజ్ చేసేసి, ఆ తర్వాత దానికి పిన్నులు వేసేసి తర్వాత అయితే ఇంకా సిజర్ తోటి కట్ చేసి వేస్తారనమాట అట్టలైతే. అప్పుడు నాకు కొంచెం ఈజీగా ఉంటుందండి. ఒకేసారి మొత్తం ఒకేసారి ఫోల్డ్ చేయాలంటే కుదరదనమాట. ఇంక ఈ మధ్యలో నేనేంటంటే వీటికి వేసేసి ఇంకా చాలా ఉన్నాయండి. వేయాలంటే చాలా టైం పడుతుందనమాట. నడుము నొప్పి వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళ వీడి బుక్స్ మొత్తం కలిపి ఒక థర్టీ బుక్స్ దాకా ఉన్నాయనుకుంటా. ఇంకా ఇలాగనమాట. ఇది ఇలా వేసుకుంటానండి. ఇలా వేసుకుంటే కొంచెం సింపుల్‌గా అవుతుందనమాట. ఫస్ట్ అటు ఇటు పిన్నులు వేసేసి తర్వాత ఇలా కత్తెరతోటి అయితే ఇలా కత్తిరిస్తారనమాట సైడ్‌లు. ఆ తర్వాత ఇంకా సైడ్‌లు అన్నీ ఫోల్డ్ చేసి పిన్నులు వేసానంటే కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట నాకు. ఇలా ఇంతకుముందు నేను వేసానండి, చాలా ఈజీగా ఉండింది. ఇంకా దానివల్ల ఇలా అనమాట. ఇంకా ఇదిగో ఇవి అట్టలు మొత్తం వేసేస్తాను. నాకైతే నడుము పడిపోతుంది ఒక పక్క పిల్లలతోటి అరుస్తూ చేస్తూ. ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా వేయ వేయలేదు నేను చాలా వాటికైతే. అన్నం పెట్టేసి పిల్లలకి తర్వాత వేస్తాంలే అని చెప్పనేసి వీటి వరకు అయితే వేసానమాట. ఇంకా వాటినైతే ఇంకా మార్నింగ్ అయితే వేయాలండి. ఎక్కడ ఈ పిల్లలతో అరుస్తూ మీరే చూస్తున్నారు ఎంత గోల చేస్తున్నారో, ఇలా ఉంటుంది నాకైతే. ఈ పిల్లలతోటి కలిసి అట్టలేస్తుంటే తల ప్రాణం తోక్కొచ్చిందండి. ఇంకా నడుము నొప్పి కూడా వచ్చేస్తుంది అనమాట. ఒక్కదాన్నే కదా, ఎంతవరకు అని వేయాలి. ఇంక ఇదిగో కాళ్ళు కూడా తిమ్మిరి వచ్చేస్తున్నాయి చెప్పి నేను కాళ్ళు కూడా చాపేసుకున్నాను అనమాట నేనైతే. ఇంకా వీడికేమో రాదు, వాడికొస్తే వాడి చేత వేపించుండేదాన్ని. ఇంకా అలాగా ఈ పిల్లలతోటి ఈ గోలలో నేనైతే అరుస్తూ చేస్తూ ఇంకా ఎట్టకేలకైతే ఒక మూడు నాలుగు బుక్స్కి అయితే వేస్తానమాట. ఇంకా అలా ఉండిందండి పిల్లలతోటి. ఇంకా ఇదేనండి నా లాగ్ అయితే. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. కొంచెం సపోర్ట్ అయితే చేయండి పిల్లలు పిల్లల కోసం అండి. కొంచెం వీడియో పూర్తిగా చూడండి. ఇప్పటిదాకా నా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. నా వీడియోస్ చూసిన వాళ్ళకి కూడా చాలా thank you so much అండి. ఇంక ఇదేనండి నా లాగ్ అయితే. లైక్ మాత్రం ఇవ్వటం మర్చిపోకండి. Thank you so.